హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి పండగ స్పెషల్గా ట్రెడిషనల్ రెసిపీ బెల్లం ariselu ప్రిపేర్ చేస్తున్నానండి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతాయండి ఈ ariselu. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎన్నో టిప్స్తో ట్రిక్స్తో చేయబోతున్నానండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే చక్కగా పర్ఫెక్ట్గా చేసేస్తారండి ఈ ariselu. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు రేషన్ బియ్యం తీసుకున్నానండి. అరిసెలకి రేషన్ బియ్యమైనా లేదా పాలిష్ చేయని బియ్యమైనా తీసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకునే ముందు 2-3 సార్లు చక్కగా నీట్గా కడిగేసుకోవాలండి. బియ్యాన్ని ఇలా నీట్గా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకుని 24 గంటల వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని మధ్య మధ్యలో వాటర్ మారుస్తూ నానబెట్టుకోవాలి. చూసారు కదండి, 24 గంటలు చక్కగా నానబెట్టుకున్న తర్వాత బియ్యాన్ని నీట్గా ఒక 6-5 సార్లు కడిగేసుకోవాలి. ఇలా కడిగిన బియ్యాన్ని బియ్యం వడపోసుకునే గిన్నెలోకి బియ్యం తీసేసుకోవాలి. ఒక అరగంట సేపు అయినా అలా బియ్యాన్ని వదిలేస్తే వాటర్ అంతా పోతుందండి. వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత మిల్లుకి ఇచ్చేస్తే చక్కగా పిండి రెడీ అయిపోతుందండి. పిండిని మిల్లుకి కాకుండా మిక్సీలో ప్రిపేర్ చేసుకునే వాళ్ళు మిక్సీ జార్ తీసుకుని సగం వరకు మనం తీసుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మెత్తగా గ్రైండ్ చేసుకున్నామండి. ఇప్పుడు జల్లెట్లో వేసుకుందామండి పిండిని. పిండి చాలా మెత్తగా వచ్చే జల్లెడ ప్లేట్ తీసుకోవాలండి. పిండిని చేత్తో ఇలా అంటూ జల్లించుకోవాలండి. తడి పిండి కదా, పిండి అనేది సరిగ్గా దిగదండి. ఇలా చేత్తో అంటూ జల్లించుకుంటేనే చక్కగా దిగుతుంది. పిండి జల్లించుకున్న తర్వాత కిందకు దిగిన పిండిని చక్కగా చేత్తో ఇలా నొక్కాలండి. ఇలా నొక్కితేనే పిండి ఆరకుండా ఉంటుంది. పిండి ఆరిపోతే కనుక అరిసె అనేది అస్సలు బారాదండి, విరిగిపోతాయి. ఇది మాత్రం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. మొత్తం బియ్యం అన్నీ కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండిని మొత్తం జల్లించేసుకున్న తర్వాత చూసారు కదా, మొత్తం పిండి ఇలా చేత్తో నొక్కాలండి. పిండి ఆరకుండా తడి క్లాత్ కానీ ఏదైనా మూత కానీ పెట్టేసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు నువ్వుల ariselu చేస్తున్నాం కాబట్టి ఒక బౌల్ తీసుకుని హాఫ్ కప్ వరకు తెల్ల నువ్వులు వేసుకుందాము. ఇందులో అర గ్లాస్ వరకు పాలు వేసుకుందాము. పాలు వేసుకుని నానబెట్టుకోవాలి ఒక అరగంట. ఇలా పాలల్లో నానబెట్టిన నువ్వుల్ని అరిసెకి అంటిస్తే కనుక ఊడకుండా ఉంటాయండి నువ్వులు. 1 కేజీ బియ్యం తీసుకున్నాం కాబట్టి 3/4 కిలో వరకు బెల్లం తీసుకోవాలి. వెయిట్ వచ్చేసి 750 గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే మనం తీసుకునే బెల్లం ఉప్పగా ఉండకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో బెల్లం వేసేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకుందాము. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ఒక గిన్నెలోకి వడపోసేసుకుందాము. బెల్లం ఇలా కరిగించుకుని వడపోసుకోవడం వల్ల ఏదైనా ఇసుక కానీ డస్ట్ కానీ ఉంటే బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని పాకం వచ్చేంత వరకు మరిగించుకుందాము. అరిసెల పాకం రావడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఒక 10 మినిట్స్ అయినా పడుతుంది. అప్పటి వరకు చక్కగా మరిగించుకోవాలి ఈ బెల్లాన్ని. 10 మినిట్స్ తర్వాత పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. పాకం అయితే ఇంకా రాలేదండి. చూసారు కదా, ఇంకాస్త మరిగించుకుందాము ఈ పాకాన్ని.
1 మినిట్ తర్వాత ఇంకొకసారి చెక్ చేద్దామండి. ఇప్పుడు చూసారు కదా, పాకం అనేది కరెక్ట్గా వచ్చిందండి. మనం పాకాన్ని వాటర్లో వేస్తే చూసారు కదా, ఉండవుతుంది. ఇలా ఉండవ్వాలన్నమాట అరిసెల పాకానికి. ఈ పాకం ఉండ ప్లేట్ కేసి కొడితే చక్కగా సౌండ్ అనేది రావాలండి. అప్పుడే పాకం అనేది వచ్చినట్టు. ఇలా కానీ పాకాన్ని ప్రిపేర్ చేస్తే కరెక్ట్గా వస్తాయండి అరిసెలు. ఇప్పుడు పాకంలో పిండి వేసేసుకుందామండి. ఒక చేత్తో తిప్పుతూ ఒక చేత్తో పిండి అనేది వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటె తిప్పుకుంటూ పిండి వేసుకోవాలండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. పాకంలో పిండి ఎంత పడుతుందో అంతవరకే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేస్తే కనుక అరిసె అనేది విడిపోతుంది. మనం తీసుకున్న వరి పిండిలో కొద్దిగా పిండి మిగిలిపోయిందండి. అరిసెలకి పిండి మిగలాలి కానీ తక్కువ అవ్వకూడదండి. చూసారు కదండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే అరిసెలు చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు నెయ్యి వేస్తున్నానండి, ఆవు నెయ్యి. నెయ్యి వేయడం వల్ల సాఫ్ట్గా మృదుగా వస్తాయండి అరిసెలు. నెయ్యి ప్లేస్లో గోరువెచ్చని ఆయిల్ వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అరిసె ప్రిపేర్ చేసుకుందామండి. కొద్దిగా పిండి తీసుకుని ఇలా రౌండ్ బాల్లా చేసుకుని కొద్దిగా ప్రెస్ చేస్తూ వేళ్లతో చూసారు కదా, ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం పాలల్లో నానబెట్టుకున్న నువ్వుల్ని అద్దాలండి రెండు వైపులా కూడా. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. అరిసెలు ఇలా చిన్న సైజు చేసుకుంటే తినడానికి బాగుంటాయండి, మరీ పెద్ద సైజు కాకుండా. ఇలా ప్రిపేర్ చేసుకున్న అరిసెను ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందామండి నెమ్మదిగా. చిన్న అరిసెలు కాబట్టి పెనంలో ఒక 3 అరిసెల వరకు పడతాయండి. మనం చేసిన అరిసెలు ఆయిల్లో వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా అటు ఇటు తిప్పుకుంటూ అరిసెలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టి చేశారంటే లోపల కుక్ అవ్వదండి. చూసారు కదండి, అరిసెలు చక్కగా పొంగుతూ వేగుతున్నాయి. ఇలా వేగిన అరిసెల్ని ఒక్కొక్కటిగా తీసి అరిసెల పీట మీద వేసేసుకుని ఒత్తుకుంటే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుందండి. మీ దగ్గర అరిసెల పీట లేకపోతే గనక ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో ఒక గిన్నె పెట్టుకుని గిన్నె మీద అరిసె పెట్టి మరొక గిన్నెతో నొక్కితే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మిగతా అరిసెలు కూడా మొత్తం ఇలానే ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా ఎంతో రుచిగా ఉండే అరిసెల్ని చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ పండక్కి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.